ఒక ఊరిలో పాములంటే భయం కాదు, భక్తి కలిగించే శక్తి. అక్కడ ఎవ్వరు సమస్యలో పడినా ఒకే మాట చెబుతారు, కోడి నాగమ్మ తల్లి దగ్గరికి వెళ్ళి చూడు. ఈరోజు మనం తెలుసుకోబోతున్నది భక్తుల విశ్వాసానికి ప్రతీక నాగల దేవత కోడి నాగమ్మ తల్లి రహస్యగాథ. కోడి నాగమ్మ తల్లి ఒక శక్తివంతమైన నాగదేవత. ఆమెను అనేక గ్రామాలలో స్థానిక దేవతగా పూజిస్తారు. పలు ప్రాంతాలలో నాగదోష నివారణకై, సంతానం కోసం, కుటుంబ శ్రేయస్సు కోసం అమ్మవారిని ఆరాధిస్తారు. ఆమె పూజ ద్వారా అనేక భక్తులు జీవితంలో మంచి మార్పులు చవిచూశారు. ఇప్పుడు మనం కోడి నాగమ్మ అన్న పేరులో గల అర్థం తెలుసుకుందాం. కోడి అంటే కోడలు అనే అర్థం కూడా ఉంటుంది. నాగమ్మ అంటే నాగమాత లేదా నాగదేవత. ఈ రెండు పదాలు కలిసి కోడి నాగమ్మ అయ్యింది. అమ్మవారు కోడల్లా శాంతయుతంగా ఉంటారు, కానీ అవసరమైనప్పుడు శక్తిగా మారుతారు. భక్తుడిని రక్షించడానికి ఆమె ఏ విధమైన శక్తినైనా అవలంబించగలరు. ఇప్పుడు మనం కోడి నాగమ్మ తల్లి పుట్టుక కథలు తెలుసుకుందాం. ఈ కథలు ప్రాంతాన్ని బట్టి కొంత భిన్నంగా ఉండవచ్చు, కానీ కొన్ని సామాన్యమైన కథలు ఉన్నాయి. వాటిలో ఒకటి ఇలా ఉంది. ఒకప్పుడు ఒక ఊర్లో నాగులు భయంకరంగా జనాన్ని కలవరపరిచేవి. ప్రజలు భయంతో జీవించగలగడం కష్టం అయింది. అప్పుడు ఊరిలోని ఓ చిట్టి పల్లెలో ఒక నాగిని కనిపించింది. ఆమె ఎప్పుడూ ఒక పెద్ద చెట్టు దగ్గర ఉండేది. ఎవ్వరికీ హాని చేయలేదు, కానీ దూరంగా చూసిన వారికి ఆమెలో ఏదో దివ్యశక్తి ఉందని అనిపించేది. ఒకరోజు ఒక మహిళ ఆమె దగ్గరకు వెళ్ళి నమస్కరించింది. ఆమె కలలో ఆ నాగిని వచ్చి, నన్ను పూజిస్తే నీ కోరికలు నెరవేరుతాయి, నన్ను కోడి నాగమ్మ అని పిలవండి అని చెప్పిందట. ఆ మహిళ తన ఊరిలో పూజ మొదలుపెట్టింది. అప్పటి నుండి గ్రామంలో శాంతి వచ్చింది. అది కోడి నాగమ్మ తల్లి అవతారం. కోడి నాగమ్మ తల్లి స్వరూపం ఒక నాగదేవత లాంటి రూపం. కొన్ని చోట్ల పాముగా, మరికొన్ని ఆలయాల్లో పుష్టిగా ఉన్న మహిళా రూపంగా, శిరస్సుపై నాగఫణం ఉన్న విధంగా దర్శనం ఇస్తుంది. ఆమె శరీరం పసుపు రంగులో, చలామణి నేత్రాలు, చేతుల్లో పాము లేదా త్రిశూలం, కొన్ని చోట్ల కాలంపై కూర్చుని ఉండే మూర్తుల్లా ఉంటాయి. మౌలిక పురాణాలు ప్రకారం కోడి నాగమ్మ తల్లి కథలు పెద్దల మాటల్లో, తాతల కథల్లో, జానపద గీతాల్లో మనకు వినిపించేవి. ఈ కథలు ఏకకాలంలో భయాన్ని, భక్తిని కలిగిస్తాయి. ఉదాహరణకి, ఒక రైతు పొలంలో పాము కనిపించింది. అతను చంపాలనుకున్నాడు. అదే రాత్రి తన కలలో తల్లి వచ్చింది. నన్ను హింసించకు, నీకోసం నేను రక్షణగా ఉన్నాను, నా పూజ చేయి అని చెప్పింది. రైతు ఆ రోజే పూజ చేశాడు. సంవత్సరం తిరగకుండానే తన పంట పండింది. హిందూ ధర్మంలో నాగదేవతలు చాలా ప్రాముఖ్యత పొందారు. వారు భూమి యొక్క లోతైన శక్తిని సూచిస్తారు. వాస్తుశాస్త్రం ప్రకారం కూడా పాములు పూజ చేయడం వల్ల భూమి శుద్ధి జరుగుతుందని చెప్పబడింది. శివుడు కూడా నాగభూషణుడిగా ఉన్నాడు. విష్ణువు కూడా అనంతశేషునిపై శయనిస్తాడు. అంటే నాగులు ఆధ్యాత్మికంగా చాలా శక్తివంతమైన వారు. ఇప్పుడు మనం కోడి నాగమ్మ తల్లి ఉన్న ప్రసిద్ధ ప్రాంతాలు తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్లో అనంతపురం జిల్లాలో కోడి నాగమ్మ తల్లి పుణ్యక్షేత్రం ఉంది.
కర్నూలు, చిత్తూరు, నెల్లూరు ప్రాంతాలలో గ్రామాల వద్ద చిన్న చిన్న ఆలయాలు ఉన్నాయి. తెలంగాణలో మహబూబ్ నగర్, నల్గొండ జిల్లాలలో కోడి నాగమ్మ పూజలు జరుగుతాయి. ఇప్పుడు ఆ తల్లి పట్ల భక్తుల అనుభవాల గురించి తెలుసుకుందాం. భక్తుడు రాజు చెబుతాడు, నాకు పిల్లల విషయంలో చాలా ఇబ్బంది, చాలా మందికి చూపించాను. చివరికి తల్లి గుడికి వెళ్ళి 11 శనివారాలు పూజ చేశాను. సంవత్సరం దాటకముందే మాకు సంతోషం వచ్చింది. ఆమె మహిమ నిజం. ఇప్పుడు మనం కోడి నాగమ్మ తల్లి పూజా పద్ధతి గురించి తెలుసుకుందాం. పసుపు, కుంకుమ, పాలు, పూలతో అభిషేకం, కొబ్బరికాయ తీర్థంతో పూజ, సర్పుడి రూపంలో ఉన్న అమ్మవారికి ప్రాణ ప్రతిష్ఠ. కొంతమంది నాగులు చూసిన చోట పూజ స్థలంగా మారుస్తారు. తల్లి పూజ వల్ల లాభాలు: సర్పదోష నివారణ, సంతాన లాభం, ఇంట్లో శాంతి, కోర్టు కేసులు, ఆరోగ్య సమస్యలు తొలగిపోవటం, పశు సంపద, వ్యవసాయ ఫలితాలు మెరుగుదల. ఇప్పుడు మనం తల్లిని పూజిస్తే ఏమవుతుంది? ఆమె నిజంగా మన కష్టాలను తీర్చగలదా? నిజంగా ఆమె శక్తిని అనుభవించిన వారు ఉన్నారా? ఇప్పుడు మనం తెలుసుకుందాం. పలు చోట్ల నుండి వచ్చిన భక్తుల అనుభవాలే కోడి నాగమ్మ తల్లి మహిమలను ప్రపంచానికి తెలియజేశాయి. ఈ రోజు మీరు వింటున్న ఈ కథలు అన్నీ భక్తులే తమ జీవితాల్లో నిజంగా అనుభవించిన దైవిక సంఘటనలు. ఒక ఊరిలో లక్ష్మి అనే మహిళ తన కోడలికి పిల్లలే రాక బాధపడేది. తల్లి గుడికి వెళ్ళి శనివారం తలపాలు వేసింది. కోడలు కూడా కష్టపడుతూ ప్రతి నెల పూజ చేస్తుంది. ఏడాదికి తల్లి ఆశీర్వాదంగా ఆమె గర్భవతి అయ్యింది. ఇప్పుడు వారి ఇంటిలో ఇద్దరు పిల్లలు తల్లి పాదసేవలో ఉన్నారు. నరేష్ అనే రైతు పొలాలలో ప్రతి హార్వెస్ట్ టైంలోనూ నష్టపోయేవాడు. ఒకసారి పొలంలో పాము కనిపించడంతో అక్కడే నాగదేవతల గుడి కట్టించాడు. కోడి నాగమ్మ తల్లిని పూజించాడు. అదే సంవత్సరం మొదటిసారి విస్తృత పంట పండింది. ఆ తర్వాత ఏ హార్వెస్ట్ అయినా తల్లి గుడికి మొదటి కురిసిన పంట తీసుకువెళ్తాడు. భక్తులు చెబుతారు, కోడి నాగమ్మ తల్లి కేవలం గుడిలో మాత్రమే కాదు, కలలోనూ వస్తుంది. ఆమె కొందరికి చీర కట్టిన రూపంలో, కొందరికి నాగదేవతల రూపంలో, మరికొందరికి సన్నగా బంగారు తేజస్సు వెలుగుతో కనిపిస్తుంది. కలలో ఇలా చెప్పిన వారు ఉన్నారు: నీ బాధ తీరుతుంది, నన్ను పూజించు, భయం లేదు, ఇకపై నీ ఇంట్లో శాంతి ఉంటుంది. ఈ కలలు వచ్చిన తర్వాత వారి జీవితాల్లో మార్పు రావడాన్ని వారే చెప్పారు. రవి అనే యువకుడు ఏ పని చేసినా విఫలమవుతున్నాడు. జ్యోతిష్యులు అతనికి నాగదోషం ఉందన్నారు. వెంటనే రవి తన మాతృ ఊర్లో ఉన్న కోడి నాగమ్మ ఆలయంలో 21 రోజులు పూజ చేశాడు. తరువాత అతనికి మంచి ఉద్యోగం వచ్చిందట. ఇప్పుడు అతను ప్రతి సంవత్సరం తల్లి గుడికి వచ్చేవాడిగా మారాడు. తల్లి మహిమలను తెలిపే చిటిక కథలు. చెడు స్వప్నాలు పోతాయి. తల్లి పూజ చేసిన తర్వాత ఆ కుటుంబానికి ఎన్నాళ్ళుగా కలల రూపంలో వస్తున్న చెడు దృష్టి మాయమైంది. అనారోగ్య నివారణ. ఓ మహిళకు 3 ఏళ్లుగా మగజాతికి సంబంధించి సమస్యలు. తల్లి పూజ మొదలుపెట్టిన నెల నుండి ఆరోగ్యంగా ఉంది. కోర్టు కేసు విజయం. భూమి కేసులో తరచూ ఓడిపోతున్న ఓ భక్తుడు తల్లిని ఆశ్రయించగా చివరకు అతనికి కోర్టులో విజయం వచ్చింది. ఇప్పుడు మనం తల్లి పూజ ఎలా చేయాలో తెలుసుకుందాం. శనివారం లేదా మంగళవారం పూజ చేయడం ఉత్తమం. పసుపు కుంకుమలతో తల్లి పాదాలను అలంకరించడం, పాలు మజ్జిగతో అభిషేకం, పాలు నాగదోష నివారణకు కొబ్బరికాయలతో తలపాలు. నాగుల చవితి, శ్రావణ మాసం కాలంలో పూజలు చాలా శక్తివంతం. ఇప్పుడు మనం కోడి నాగమ్మ తల్లి వ్రతం గురించి తెలుసుకుందాం. కొన్ని ఊర్లలో అమ్మవారి వ్రతం చేస్తారు. ఇది 5 శనివారాలు చేస్తారు. ఉదయం నిద్ర లేచిన వెంటనే పసుపు నీటితో స్నానం, తల్లి ముందు దీపం వెలిగించి పూజ. కలలు వస్తే వాటిని తల్లి మంటల్లో నిమజ్జనం చేస్తారు. రోజు చిన్న పాటైనా తల్లి పేరిట పాడతారు. తల్లి గురించి జానపద గీతాలు గ్రామాల్లో నానాడే వినిపిస్తాయి. కోడి నాగమ్మ తల్లి ఒక నమ్మకం కాదు, ఒక అనుభవం. ఈ అనుభవాన్ని ఎంతో మంది భక్తులు తమ జీవితాల్లో రుజువు చేసుకున్నారు. ఈ తల్లి చిటికెలో సమస్యలను తీర్చగలదు, ప్రేమతో రక్షించగలదు, శక్తిగా శత్రువులను తరిపించగలదు. ప్రపంచంలో కొన్ని దేవతలు ఒక ఊరు, ఒక ప్రాంతం వరకే పరిమితం కాదు. వాళ్ళ మహిమ ఊరికి మించినది, రాష్ట్రానికి మించినది. అలాంటి దేవతల్లో కోడి నాగమ్మ తల్లి ఒకరు. కోడి నాగమ్మ తల్లి విరాజిస్తున్న స్థలాలు ఎందరో భక్తులకు క్షేమాన్ని, రక్షణను ఇచ్చాయి. ఆమె మందిరాలు ప్రత్యేకమైన శక్తి కేంద్రాలుగా ప్రసిద్ధి చెందాయి. ఉత్తరాంధ్ర ప్రాంతాలలో కొన్ని ప్రాంతాలలో, ముఖ్యంగా శ్రీకాకుళం, విజయనగరం జిల్లాలలో కోడి నాగమ్మ తల్లి పూజలు పెద్ద ఎత్తున జరుగుతుంటాయి. కొన్ని గ్రామాలలో ఆమెను నాగదేవత, గ్రామదేవతగా పూజిస్తారు. పురాణ కథనం ప్రకారం ఆమె ఒక మహాపుణ్యభూమిలో స్వయంగా ప్రత్యక్షమై పుట్టిందని భక్తులు నమ్ముతారు. ఆ తల్లి ఆలయంలో నాగపాసంతో రూపొందించిన శిల, పసుపుతో అర్చించే పద్ధతి, అలంకార పద్ధతులు చాలా ప్రత్యేకంగా ఉంటాయి. ఈ తల్లి ఆలయాలలో ప్రత్యేకత ఏమిటంటే ఇక్కడ మొక్కిన మొక్కు తప్పదు అనే నమ్మకంతోనే భక్తులు వస్తారు. కొంతమంది తమ కలలో తల్లి దర్శనం పొందినట్లు చెబుతారు. తల్లి వారి జీవితాన్ని మార్చేసిందని అనుభవంగా చెబుతారు. ఉదాహరణకి ఓ మహిళ సంవత్సరాలుగా సంతానం లేని బాధతో జీవించేది. ఆమె తల్లి ఆలయాన్ని దర్శించి పసుపు దండ మొక్కితే ఏడాది లోపల పుట్టిన బిడ్డ పేరు కూడా కోడినాగా అని పెట్టిందట. ఆలయ పూజలు, ప్రత్యేక పద్ధతుల గురించి తెలుసుకుందాం. కొన్ని ఆలయాల్లో ఆదివారాలు, పౌర్ణమి రోజులు ప్రత్యేకమైనగా పరిగణిస్తారు. ఈ రోజున పసుపు కుంకుమలతో తల్లి విగ్రహాన్ని అలంకరించి సర్పాభిషేకం నిర్వహిస్తారు. ఇక్కడ తల్లి పేరు మీద పసుపు, నెయ్యి ప్రసాదం బహుమతిగా ఇవ్వబడుతుంది. ఇది ఇంట్లో ఉంచితే నాగదోషాలు పోతాయని నమ్మకం ఉంది. అనేక భక్తులు తల్లి వల్ల దురదృష్టం తొలగిందని చెబుతారు. ఒక భక్తుడు చెబుతున్నట్లు, నా ఇంట్లో పాములు తరచూ కనిపించేవి, చాలా భయమేసేది. ఆలయ పూజారి సూచన మేరకు తల్లి ఆలయంలో మొక్కులు చీటీ వ్రాసి పసుపు నెయ్యి సమర్పించా. అప్పటి నుండి మా ఇంట్లో ఒక్క పాము కనిపించట్లేదు. తల్లి నా ఇంట్లో శాంతి కలిగించింది. మరొక భక్తుని అనుభూతి ప్రకారం కోడి నాగమ్మ తల్లి ఆలయంలో అడుగు పెట్టగానే అనుకోని ప్రశాంతత, భయానికి పోయే ఓ శక్తి అనిపించిందన్నారు. అది భక్తి కాదు, ఆత్మీయ అనుభూతి అంటున్నారు. ఇలాంటి అనుభవాలు వింటూ ఉంటే ఈ తల్లి నిజంగా ఒక జీవించి ఉన్న శక్తిలా కనిపిస్తుంది. మన శ్రద్ధ, మన నమ్మకమే ఆ తల్లి రూపాన్ని సజీవంగా మార్చుతుంది. కోడి నాగమ్మ తల్లి భక్తుల గుండెల్లో ఒక సున్నితమైన శక్తిగా ఉండి వారి భయాలు తొలగించి మనోబలాన్ని నింపుతుంది. ఆమెను కేవలం పాముగా చూడరాదు. ఆమె స్వరూపం కొంత భాగం శివశక్తి, కొంత భాగం నాగశక్తి, మరికొంత భాగం గ్రామదేవతా పరిపాలన శక్తి. నాగలోక సంబంధం వల్ల తల్లి చుట్టూ కనిపించే పాములు కూడా ఆమె సేవలో ఉండే శక్తులుగా భావిస్తారు. భక్తులు చెబుతున్న అనుభవాలలో ఎక్కువగా కనిపించే విషయం తల్లి కలలో ప్రత్యక్షమవటం. ఓ వ్యక్తి చెబుతాడు, నేను ఓ రోజు కలలో తల్లి నన్ను పిలుస్తున్నట్లుగా అనిపించింది. పసుపుతో గడ్డిపై పాము చుట్టుకున్నట్టు ఒక రూపం కనిపించింది. ఆ రోజు నుంచి నా జీవితంలో మార్పు మొదలైంది. పురాణ మేధావులు చెబుతున్నట్టు నాగలోకం నుండి దేవతా శక్తులు కలల రూపంలోనే భక్తులు కలుస్తారు. ఈ అనుభవాల ద్వారా తల్లి నిజంగా నాగలోక సంబంధం ఉందని స్పష్టమవుతుంది. మన పుట్టిన గ్రామాలలో కొందరికి దేవతలు కనిపించకుండా కాపలా ఇస్తుంటారు. అలాంటి ఓ అపార శక్తి మన కోడి నాగమ్మ తల్లి. ఆమె కథ, ఆమె మహిమ, ఆమె రహస్యాలన్నీ Pavani Mystery tales ద్వారా మీ ముందుకు తీసుకొచ్చాము. ఇవి కథలు కాదని మనిషి నమ్మకానికి రూపం అని తెలుసుకున్నవారు ఈ తల్లి ఆలయంలో ఒక్కసారి వెళ్ళిన వారికి తల్లి శక్తి అనుభవంగా మారుతుంది. ఇలాంటి ఆధ్యాత్మికతమైన రహస్యమైన అనుభూతుల ప్రపంచాన్ని తెలుసుకోవాలనుకుంటే మీ Pavani Mystery tales ఛానల్కి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. మీ కుటుంబానికి, స్నేహితులకు ఈ తల్లి కథను షేర్ చేయండి. తల్లి ఆశీర్వాదం మీపై ఎల్లప్పుడూ ఉండాలని మనసారా కోరుకుంటా. ధన్యవాదములు.